Hi, welcome to our YouTube channel Vihana mom Satya. And ఈరోజు వ్లాగ్ వచ్చేసి, ఇంత ఎండలో ఏంటి వ్లాగ్ అనుకుంటున్నారా? ఎండలో కాదు, ఇంట్లోనే అనమాట. మా ఫ్రెండ్స్తో కలిసి పిండి వంటలు చేసుకోవాలి అనుకుంటున్నాము. ఎందుకంటే మన సైడ్ దొరికేవి ఇక్కడ చాలా రేరు, అసలు దొరకవు. సో దొరికినా కూడా ఆ టేస్ట్ రావు. హోమ్ food హోమ్ ఫుడ్డే. ఆర్డర్ పెట్టుకున్నా కూడా మా చేతులతో మేము ఒక హ్యాపీగా అందరం కలిసి చేసుకోవడం వేరు కదా. అందుకని చెప్పేసి మేము kajjikayalu అండ్ జంతికలు అయితే చేసుకుందామని ఫిక్స్ అయిపోయాం. సో అందరం కలిసి పిల్లల్ని వేసుకొని ఇలా కాంప్లెక్స్కి వచ్చేసి మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకోవడానికి వచ్చాము. సో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. సో ఇప్పుడు మిల్క్ అయితే వచ్చాము. మేమున్న ఏరియాలో దగ్గరలోనే ఉంటుంది మిల్లు, పప్పుల మిల్ అనమాట. సో ఆమె అయితే 6 o'clock ఇస్తాను అంది. మేము కూడా అక్కడే ఉండడం వల్ల ఒక 10 minutesలో ఇచ్చేస్తా అని చెప్పి ఇచ్చేసింది అనమాట. పట్టుకొని అయితే వచ్చేస్తున్నాము. బియ్యము, శనగపప్పు అనమాట. సో తర్వాత ఒక లస్సీ షాప్కి అయితే వచ్చాము. ఇంత ఎండలో గొంతులో ఏదో ఒకటి దిగాలి కదా అని చెప్పి మంచిగా నలుగురం ఒక 4 లస్సీలు అయితే తాగాం. తర్వాత నేనైతే పాపను తీసుకొని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. వాళ్ళైతే 10 minutesలో అని చెప్పి లస్సీ తాగేసి వాళ్ళు పిండి అయితే తీసుకోవడానికి వెళ్ళారనమాట. సో వచ్చేయడం అయితే జరిగింది. ఈలోపు జెప్టోలో అయితే కొన్ని ఆర్డర్ అయితే పెట్టుకున్నాం, అవి కూడా తీసుకుని అయితే వచ్చారు. ఇక్కడైతే ఫస్ట్ పల్లీలను అయితే వేగిస్తున్నారు. ఇది వచ్చేసి మైదా అనమాట. ఇప్పుడు వచ్చేసి kajjikayalu అయితే చేసుకోవడం అయితే స్టార్ట్ చేసాము. తెలియని వాళ్ళకి ఏంటంటే చూసి ఒక వ్లాగ్ లాగా ఎంజాయ్ చేస్తూ చూడండి. ఎందుకంటే మేము ఉండేది కేరళలో, మాకంటూ ఎవరు ఏమీ చేసి పెట్టలేరు ఇక్కడికి వచ్చి, పేరెంట్స్ కానీ ఫ్యామిలీస్ కానీ. సో అందుకని చెప్పి మాకు మేమే ఒక దగ్గర రెడీ చేసుకోవడం అనేది జరిగింది. అండ్ పిండిలో వచ్చేసి కొంచెం బేకింగ్ సాల్ట్ అయితే వేశారు. తర్వాత ఇది వచ్చేసి బటర్ అనమాట. బటర్ వచ్చేసి నార్మల్గా మరిగించేసి ఇందులో వేయడానికి, అందులో వేసింది గీ అనమాట. కొంచెం ఒక స్పూన్ గీ వేసేసి కలుపుకుంటారు. ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఈ పిండిని అయితే రెడీ చేసేసుకొని పౌడర్ మధ్యలో పెట్టడానికి రెడీ చేసుకునేటప్పటికి మాకు వెదర్ వచ్చేసి చూసారు కదా, సమ్మర్ అయినా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు విపరీతమైన ఎండ వస్తుంది. ఇంక ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే వెదర్ అయితే ఎక్సలెంట్ అనమాట. వర్షాకాలంలాగే ఉంటుంది, వర్షాలు పడుతుంటాయి అన్నమాట. సో మేము వంట స్టార్ట్ చేసేటప్పటికి వెదర్ అయితే అది. వంట స్టార్ట్ చేశాక వర్షం పడిందనమాట. సో ఆ చల్ల చల్లని వెదర్లో మేము మంచిగా ఎంజాయ్ చేస్తూ cooking చేసాం. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి అనమాట. ఇది తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. సో ఈ ఎండు కొబ్బరిని అది క్రష్ చేయడం చాలా కష్టము, కానీ ఓపిక మీద చేశారనమాట. సో ఈ పిండి అయితే మైదా ఇలా కలిపేశారు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. సో చెప్పాను కదా, మేము అది కలుపుకొని వంట స్టార్ట్ చేసేటప్పటికి రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో బారిష్ అయితే పడుతుంది. ఇక్కడ కేరళలో మంచి అడ్వాంటేజెస్ ఏంటంటే సమ్మర్లో వర్షాలు పడతాయి, అది హ్యాపీ అనమాట. సో తర్వాత మేము ఇక్కడ నువ్వులు పల్లీలు వేయించుకుని మిక్సీ అయితే ఆడదామని చెప్పి ఇందులో వేస్తున్నాము. సో పల్లీలు, నువ్వులు, పుట్నాలు అండ్ జాగిరి, బ్రౌన్ షుగర్ ఇవన్నీ వేసుకొని మిక్సీ అయితే పట్టాలన్నమాట. సో అలా చూడండి, యాక్చువల్గా కొన్ని సైడ్స్లో పుట్నాలు వేరు. అండ్ ఇంకా హెల్తీగా కావాలంటే ఆల్మోస్ట్ ఇంట్లో తక్కువ తక్కువ చేసుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ అనమాట, బాదం, క్యాష్ ఇవన్నీ వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. అండ్ పిండిలో మైదాయే కాదు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చిన్న చిన్నవి ఏంటంటే మనకు తెలియకపోయినా అందరం కలిసి తెలిసిన వాళ్ళతో చేసుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే మంచిగా తెలియని వాళ్ళకి కూడా వస్తుందన్నమాట. సో నాకు బెనిఫిట్ అయితే నాకు ఏ వంటలు సరిగ్గా రావు, సో నేర్చుకుంటేనే చేస్తున్నాను అనమాట. అదే చూస్తూ నేర్చుకుంటూనే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి జాగిరి పౌడర్, లైక్ బెల్లం పౌడర్ అనమాట. సో ఇది వచ్చేసి బ్రౌన్ షుగరు. ఆల్మోస్ట్ ఈ సీజన్ లైక్ ఇప్పుడు మనం ఉంటున్న లైఫ్ స్టైల్లో షుగర్ వాడడమే తగ్గించాలి. అందులో వాడినా కూడా ఇలా బెల్లం పౌడర్ వాడుకోవడం మంచిది. ఇంకా కొంచెం ఇంకా బాగా టేస్ట్ అంటే బ్రౌన్ షుగర్ యూజ్ చేసుకోవడం మంచిది. చెప్పాను కదా, పుట్నాలు, నువ్వులు, శనగ పలుకులు, కొంచెం యాలకులు కూడా వేశారు జస్ట్ ఫ్లేవర్ కోసం, ఎక్కువ వేయకూడదు అనమాట. సో వంటలు వచ్చిన వాళ్ళు అయితే అన్నీ బాగా తెలుస్తుంది, రాని వాళ్ళు అయితే జస్ట్ తెలుసుకుంటారు అంతే. సో ఇప్పుడు ఆ అన్నీ కలిపేసి కళాయిలో అయితే కొంచెం గీ యాడ్ చేశాను. ఇప్పుడైతే దీంట్లోని కొంచెం కొబ్బరి అనమాట, ఎండు కొబ్బరి. యాక్చువల్గా ఎండు కొబ్బరి ఫ్రై చేయని అవసరం లేదు, నార్మల్గా వేసుకున్నా కూడా అది చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. సో కొంచెం మాత్రమే ఫ్రై చేశారు, మిగతాది మొత్తం వేసేసారనమాట డైరెక్ట్గా. సో ఈ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ నార్మల్గానే చాలా టేస్ట్ ఉందన్నమాట, చాలా చాలా టేస్ట్ ఉంది. సో మేము చాలా తక్కువ చేసుకున్నాము, మాకు తెలీదు చాలా మంచిగా వచ్చినాయి అని. సో ఈ మైదాని ఇప్పుడు కొంచెం పౌడర్ తీసుకొని చపాతీ ఎలా అయితే ఒత్తుతారో అలా ఒత్తాలి. సో ఈ kajjikayalu చేసుకోవడానికి ఒక థింగ్ అయితే ఉంటుంది, అంటే లైక్ అది ఒత్తుకునేది. సో అది లేకుండానే చేత్తో దీనికి వత్తడం వచ్చనమాట. ఎలా చేసుకుంటారో లాస్ట్ వరకు అయితే చూడండి. సో చపాతీని నార్మల్ సైజులో చేసుకోవాలి, ఇంత పెద్దగా చేసుకోకూడదనమాట. సో చిన్నగా చేసుకుంటే మన చేతికి పట్టే అంత, లైక్ చిన్నది పెద్దదని మ్యాటర్ కాకపోయినా చేతితో చేసుకున్నప్పుడు మన చేతికి పట్టే అంత రోటీ చేసుకుంటే బెస్ట్ అనమాట. సో ఇప్పుడు ఇలా ఒత్తేసినాక 2 టైమ్స్ వత్తాలన్నమాట. బాగా అబ్జర్వ్ చేయండి. యాక్చువల్గా నేను కూడా చాలా ప్రాక్టీస్ చేశాను అండ్ మొత్తానికైతే నేర్చుకున్నా. మళ్ళీ మళ్ళీ మన ఛానల్లో కూడా నేను షార్ట్ వీడియో కింద చేసి పెడతాను. సో ఇప్పుడు రెండోసారి ఎలా వత్తాలి అంటే డిజైన్ బుల్ అనమాట. సో ఎలా వేయించుకున్నా నో ప్రాబ్లం, ఇది డిజైన్ అనమాట. చాలా అందంగా కనిపించాయి అనమాట. టేస్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చాయి. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా, మా అమ్మకి పిండి వంటలు రావు కాబట్టి పెద్దగా, సో నేను ఎప్పుడు తినలేదు. సో చిన్నప్పుడు ఎవరో ఇచ్చినో లేకపోతే ఎప్పుడో చేసినో తినడం తప్ప. సో అందుకనే నాకు ప్రతిదీ వింతలానే అనిపిస్తుంది వంటలు అయితే. అందుకనే చెప్పి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా నేను నేర్చుకుంటూ కనీసం చేస్తాననే తప్ప. సో ఇక్కడైతే ప్రాసెస్ జరుగుతూనే ఉందన్నమాట. లైక్ మాట్లాడుకుంటూ, పిల్లల్ని ఆడించుకుంటూ, వాళ్ళని చూసుకుంటూ, ఇంకా మేము కబుర్లు ఆడుకుంటా ఇంకా మొత్తానికైతే అన్నీ ఒత్తేసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఒక్కొక్కటి ఫ్రై చేసేసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఆయిల్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాము. ఒక ప్యాకెట్లో హాఫ్ సరిపోయిందనమాట మాకు. కొంచెమే చేసుకున్నాం కాబట్టి ఒక్కొక్కరికి ఒక 10 అలా వచ్చినాయి అన్నమాట. అవి 10 అలా వచ్చినాయి నలుగురికి. సో ఇప్పుడు చూసారు కదా, అలా ఆయిల్ ఫుల్గా హీట్ అయ్యాక, లేదా నార్మల్ హీట్ అవ్వకుండా వేయకూడదు ఏది కూడా, తెలిసిందే కదా. సో ఇప్పుడు ఇవైతే ఫ్రై చేసుకోవాలి. వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే లోపల కొంచెం అలా పైన ఉంటాయి కదా. సో అయితే ఓపికతో ఉండాలి. తర్వాత ఈ కలర్లో వచ్చేసాక మనకి బ్రౌనిష్ కలరు, కొంచెం లైక్ బిస్కెట్ కలర్స్లోనే అప్పుడు మనం తీసేసుకుంటే రెడీ టు ఈట్ అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా నచ్చాయి అనమాట. సో ఇవి ట్రై చేసిన వాళ్ళు కూడా ఒక్క కామెంట్ చేయండి, అదే లైక్ తిన్నవాళ్ళు ఎలా ఉన్నాయి అనేది. సో మిగతా వాళ్ళు ట్రై చేసుకుంటారు కదా. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ జంతికల వీడియో కూడా పెడతాను.